హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు మార్నింగ్ లేవగానే వాషింగ్ మిషన్లో క్లాత్స్ వేసి చూడండి ఫ్రెండ్స్, క్లాత్స్ వేసాను. ఫస్ట్ ఫస్ట్ మార్నింగ్ మనం బట్టలు అనేది ముందుగా వాష్ చేసేసుకుంటే మనకి ఎక్కువ పని ఉండదు కదా. సో అందుకని వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను. డైలీ వేర్ కాబట్టి మనం ఇక్కడ మిక్స్డ్ లోడ్ అనే ఆప్షన్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత మనం స్విచ్ ఆన్ చేసుకోవాలి. స్విచ్ ఆన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఇండికేషన్ చూపిస్తుంది. సో మనం ఇక్కడ స్టార్ట్ బటన్ అనేది ప్రెస్ చేయాలి. సో అది కేజెస్తో సహా మనకి ఇండికేట్ చేస్తుంది. నేను ఇప్పుడు వేసిన క్లాత్స్ అనేది 4 కేజెస్ వరకు ఉన్నాయి. అప్ టు 9 కేజెస్ అనేది దీని కెపాసిటీ అండి, వాషింగ్ మిషన్ కెపాసిటీ. 4 కేజెస్ వరకు నేను వేసాను చూడండి. స్టార్ట్ బటన్ నొక్కంగానే లాక్ అయిపోయింది, డోర్ అనేది లాక్ అయ్యి ప్రాసెస్ అనేది తీసుకుంటుంది. Thank you for watching my video friends. Have a happy Sunday.